యెహోవా నీ ఎదుట నుండి వారిని వెళ్ళగొట్టుచున్నాడు. నీ నీతిని బట్టి కాదు, నీ స్థితిని బట్టి కాదు కదా, నీ ఆత్మీయతను బట్టి కాదు. ఎందుకు వారిని వెళ్ళగొడుతున్నారు? వారి యొక్క చెడుతనాన్ని బట్టి. అబ్రహాం గారితో పదైదవ అధ్యాయంలోనే చెప్తాడు ఆయన కదండి. ఏమని చెప్తాడు? వారి యొక్క పాపము పరిపూర్ణము, పరిపక్వమైనప్పుడు వాళ్ళని వెళ్ళగొడతాను, నాలుగు వందల సంవత్సరాలు దాస్యంలో ఉంటారు అని ఆనాడే చెప్పాడు. పరిపక్వమయ్యేంత వరకు ఆయన వారిని వెయిట్ చేశాడు, సహించాడు, వారికి కూడా అవకాశాలు ఇచ్చాడు. ఆయన అవకాశాలు ఇచ్చిన తర్వాత వాళ్ళ యొక్క చెడుతనము ఎక్కువగా పరిపక్వం అయ్యేసరికి వారిని వెళ్ళగొట్టాడు. వారి పాపమును బట్టి, వారి దోషమును బట్టి వారిని వెళ్ళగొట్టాడు. నీ నీతిని బట్టి కాదు కదండి, నీ స్థితిని బట్టి కాదు. కానీ ఎందుకు చేశాడు అంటున్నాడు ఆయన ఐదవ వచనంలో, నీవు వారి దేశమునకు వచ్చి దానిని స్వాధీనపరుచుకొనుటకు నీ నీతి అయినను నీ హృదయ యథార్థత అయినను హేతువు కాదు. నీ నీతి కాదు, నువ్వేదో దేవుని ఎదుట ఆత్మీయంగా జీవిస్తున్నావు హృదయ యథార్థతను బట్టి కానే కాదు. కనానులోకి ప్రవేశించింది నీ వలన కాదు. మనకున్న ఈ స్థితి మన వలన కాదు. మనం ఆశీర్వదించబడిన ఈ స్థితి మన వలన కాదు. ఈ విషయం జ్ఞాపకం పెట్టుకోవాలి. మన నీతి కాదు, మన యథార్థత. కానీ ఎంతవరకు మనం నీతిమంతులమే మనకు తెలుసు. ప్రజలకు తెలియకపోవచ్చు, చుట్టుపక్కల ఉన్న వారికి తెలియకపోవచ్చేమో, కానీ దేవునికి తెలుసు, మనకు తెలుసు. నా మన హృదయ యథార్థత కానే కాదు. ఈ జనముల చెడుతనమును బట్టియే యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేసిన మాటను స్థాపించుటకై నీ దేవుడైన యెహోవా వారిని నీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్నాడు. ఇది జరుగుతుంది. ఇది దేవుడు అబ్రహాం గారికి వాగ్దానం చేశాడు. మన పితరుడైన అబ్రహాం గారికి వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం నెరవేర్చబడడానికి మనం ఆశీర్వదించబడుతున్నాం. అబ్రహాముకు పిల్లలుగా, కుమారులుగా, కుమార్తెలుగా పిలువబడడానికి ఆయన మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. మన నీతి కాదు, మన యథార్థత కాదు. అందుకనే ఎవరము కూడా అతిశయపడడానికి వీల్లేదు. భయపడాలి ఆయన మాటలకి, ఆయన వాక్యానికి. ఆ భయం లేకపోతే సుఖస్థితి వస్తుంది. సుఖస్థితి వస్తే గర్వం వస్తుంది. గర్వం వస్తే మనల్ని అక్కడి నుంచి ఆయన వెళ్ళగొట్టే అవకాశం ఉంది. మనకు ఇవ్వబడిన స్థితి దేవుని కనికరము, దేవుడు మన పితరులకు చేసిన వాగ్దానము. ఆయన కనికరం ఉంటే ఆయన బ్రతుకు అంటే మనం బ్రతుకుతూ ఉన్నాం.